హలో అండి, welcome to mama's kitchen. ఈరోజు మామాస్ కిచెన్లో డిఫరెంట్గా మంచి రెసిపీ చూపిస్తున్నాను. వంకాయ కర్రీ చేస్తున్నాను. మీరు వంకాయ కర్రీ చాలాసార్లు చేస్తుంటారు, బట్ ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. రైస్లోకి మాత్రం అదిరిపోతుంది. ఎలా చేసామనేది చూసేయండి. వంకాయ కర్రీ కోసం నేను ఈ గ్రీన్ కలర్ వంకాయ ఒక పావు కిలో తీసుకున్నాను. ముందుగా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో నానబెట్టా కాసేపు. నెక్స్ట్ స్టవ్ ముట్టించేసుకుందాం. కర్రీ కోసం కడాయి ఒకటి పెట్టేసుకొని కడాయి కొద్దిగా హీట్ అయిన తర్వాత దీంట్లో కొద్దిగా ఆయిల్ యాడ్ చేస్తున్నా. రెండు స్పూన్లకు పైనే ఉంటుంది ఆయిల్ నేను యాడ్ చేసేది. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత దీంట్లో కొద్దిగా జీలకర్ర యాడ్ చేస్తున్నా, అలాగే కొన్ని ఆవాలు యాడ్ చేస్తున్నా, అలాగే ఒక నాలుగు లవంగాలు యాడ్ చేస్తున్నా. కొద్దిగా వేయించుదాం వీటిని. ఆవాలు జీలకర్ర కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో రెండు ఆనియన్స్ పొడుగ్గా తరిగాను, ఇవి యాడ్ చేస్తున్నా. ఇప్పుడు కొద్దిగా రంగు మారేంత వరకు వీటిని కూడా వేయించుదాం. ఆనియన్ కొద్దిగా రంగు మారిన తర్వాత దీంట్లో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నా. దీన్ని కూడా ఒక నిమిషం పాటు వేయించుదాము పచ్చి వాసన పోయేంత వరకు. నెక్స్ట్ దీంట్లో కొద్దిగా పసుపు యాడ్ చేస్తున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు యాడ్ చేస్తున్నా నేను దీంట్లో. వంకాయలు కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఉడికేంత వరకు మగ్గిద్దాము, అడగంటకుండా మధ్యలో కలుపుతూ. అరగంట ముందుగానే నేను ఒక స్పూన్ గసగసాలు అలాగే ఒక పదిహేను జీడిపప్పు నీళ్ళలో నానబెట్టి పెట్టాను. దీన్ని ఇలాగే మిక్సీ జార్లోకి తీసుకుందాం. అలాగే కొద్దిగా కొబ్బరి ముక్కలు, పచ్చి కొబ్బరి అయితే బాగుంటుంది, పచ్చి కొబ్బరి యాడ్ చేస్తున్నా. దీన్ని మిక్సీ పెట్టేద్దాం మెత్తగా. ఇప్పుడు ఒక ఐదారు నిమిషాలు వంకాయలు మగ్గిన తర్వాత దీంట్లో ఒక నాలుగు చిన్న టమాటాలు తీసుకొని ముక్కలు కట్ చేశాను, ఇవి యాడ్ చేస్తున్నా. టమాటా యాడ్ చేసిన తర్వాత కూడా ఒక నాలుగు నిమిషాలు మగ్గనిద్దాము, మూత పెట్టేద్దాం. నెక్స్ట్ దీంట్లో మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ పేస్ట్ యాడ్ చేద్దాము. కలిపేసుకుందాం ఒకసారి. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఉడికిద్దాం. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ దీంట్లో ఒక స్పూన్ కారం పొడి యాడ్ చేస్తున్నా, అలాగే హాఫ్ స్పూన్ వరకు ఉప్పు యాడ్ చేస్తున్నా, అలాగే హాఫ్ స్పూన్ వరకు వేయించిన జీలకర్ర పొడి, హాఫ్ స్పూన్ అంటే కూడా ఇది చిన్న స్పూన్ ఇది, అలాగే హాఫ్ స్పూన్ వరకు ధనియాల పొడి, అలాగే కొద్దిగా గరం మసాలా, ఒక హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ యాడ్ చేద్దాము. కలిపేసుకుందాము. ఉప్పు కారం మసాలాలు మిక్స్ అయ్యేలా మూత పెట్టేసి లో ఫ్లేమ్లో పదిహేను నిమిషాలు ఉడికిద్దాము. ఉప్పు కారం మసాలాలు పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి.
ఉప్పు కారం మసాలాలు యాడ్ చేసిన తర్వాత లో ఫ్లేమ్లోనే పెట్టి పదిహేను నిమిషాలు ఉడికించాను. లైట్గా ఆయిల్ పైకి తేలింది కదా, కర్రీ మాత్రం రెడీ అయిపోయినట్టే. ఇంకా లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర జల్లేసుకొని దింపేసుకొని తినేద్దాం వేడివేడిగా. లేట్ చేయకుండా ఇంకా కర్రీ టేస్ట్ చేసేద్దాము. స్మెల్ అయితే అదిరిపోయింది, చాలా బాగుంది. ఇలా ఎప్పుడు ట్రై చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా ట్రై చేయండి. కర్రీ మాత్రం టేస్ట్ అదిరిపోయింది, చాలా బాగుంది. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో రెసిపీ షేర్ చేసుకోండి.